జై హింద్ మిత్రులారా, Bhanu talks స్వాగతం. ఈరోజు పశ్చిమాసియాలో అంటే గల్ఫ్ రీజియన్లో జరుగుతున్న యుద్ధం విషయంలో భారత్లో నిరసన ప్రదర్శనలు జరగడం, పత్రికా ప్రకటనలు ఇవ్వడం, చిన్న చిన్న పిల్లల చేత, మహిళల చేత మా ఇంట్లోంచి కూడా నస్రుల్లా వస్తాడు, మీరు ఒక్క నస్రుల్లాని చంపినంత మాత్రాన అయిపోదు, మేమందరం వేలాది మంది నస్రుల్లాలం తయారవుతాము అని ఈ విధంగా స్టేట్మెంట్లు, వీడియోలు మనం అందరం చూస్తున్నాం. అసలు గల్ఫ్ రీజియన్లో జరుగుతున్న యుద్ధానికి మనకు ఏం సంబంధం? ఈరోజు యుద్ధం చేసుకుంటున్న దేశాలు గతంలో ఒకరికొకరు భుజాలు కలిపి మరి వేరే దేశాలతో యుద్ధాలు చేశాయి. ముఖ్యంగా ఇరాన్, ఇజ్రాయెల్ సంబంధాలు గతంలో చాలా బాగుండేవి. వీళ్ళిద్దరూ కలిసి ఇతర అరబ్ దేశాలను ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఈరోజు వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతున్నది. ఆయా దేశాలు ఆయా రాజకీయ పరిస్థితులను బట్టి వాళ్ళ నిర్ణయాలు ఉంటాయి. దానికి మనకు ఏం సంబంధం? ఇక్కడున్న భారతీయులకు ఏం సంబంధం? మన భారత్లోనే ఈ రోగం ఎందుకు అంటే, ఈ రోగానికి ప్రారంభం మొదట గాంధీ హయాంలో జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు ఏదైతే కాంగ్రెస్ ఖిలాఫత్ ఉద్యమం చేసిందో అక్కడే దీనికి బీజం పడింది. ఖలీఫా రాజ్యాన్ని రక్షించడం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాలి అని చెప్పి ముస్లిం లీగ్ ఒత్తిడికి తలొగ్గి కాంగ్రెస్ పార్టీ ఖిలాఫత్ ఉద్యమం చేసింది. చేసి ఏం సాధించింది? కేరళ మరియు దేశంలో ఇతర ప్రాంతాల్లో వేలాది మంది హిందువుల ఊచకోత కోసారు. ఉద్యమం పేరు ఖిలాఫత్, కానీ లక్ష్యం ఇక్కడ హిందువులు. అక్కడ టర్కీలో ఇస్లామిక్ సామ్రాజ్యాన్ని రక్షించడం నామమాత్రం, ఉద్యమం పేరు అది, కానీ లక్ష్యం చివరికి ఇక్కడ హిందువులను హతమార్చడం. మరి మళ్ళీ అదే పునరావృతం కాబోతున్నదా చరిత్రలో అంటే చెప్పలేం. కాబట్టి ఏ దేశ పౌరులకైనా తమ దేశ ప్రయోజనాలు ముఖ్యం, కానీ ఎక్కడో ఏదో ప్రపంచంలో ఏదో ఒక మూలలో మన మతానికి సంబంధించి ఏదో పరిణామం జరుగుతుంటే దానికి ఇక్కడ ప్రతిస్పందనలు రావడం అనేది చాలా తప్పుడు విధానం. కాబట్టి భారత ప్రభుత్వం కూడా ఇటువంటి వాళ్ళను చూసి చూడనట్లు ఊరుకోకుండా వీళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా మొన్న ఒక ప్రమాదకరమైన సంఘటన జరిగింది. దేశ ప్రధాని నివాసానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇస్లామిక్ వరల్డ్ ఇస్లామిక్ సెంటర్లో ఇరాన్కు సంఘీభావంగా సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో ఇజ్రాయెల్కి అమెరికాకు వ్యతిరేకంగా నినాదాలు ఇవ్వడం జరిగింది, జిహాదీ నినాదాలు ఇవ్వడం జరిగింది. కేవలం ప్రధానమంత్రి నివాసానికి రెండు కిలోమీటర్ల దూరంలో. మరి ఈ రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఇస్లామిక్ సెంటర్ని ఎవరు ప్రారంభించారు, ఇక్కడ స్థలం ఎవరు కేటాయించారంటే ఆ పుణ్యం కూడా కాంగ్రెస్ పార్టీది. ఇందిరాగాంధీ హయాంలో మురాదాబాద్, యూపీ మురాదాబాద్లో జరిగిన మత ఘర్షణలకు ముస్లింలను సంతృప్తి పరచడం కోసం ఇందిరాగాంధీ ఇక్కడ వీరికి స్థలాన్ని కేటాయించడం జరిగింది. చాలా విఐపి ఏరియాలో అది, ప్రధాని నివాసానికి సమీపంలో. కాబట్టి ఇటువంటి పరిణామాలను నిశ్చితంగా పరిశీలించాలి, దీన్ని ప్రోత్సహించొద్దు. చిన్న చిన్న బాలికలు మేము నస్రుల్లా అవుతాము, మా ఇంట్లోంచి కూడా నస్రుల్లా పుడతాడు అని వీడియోలు మనం చూస్తున్నాం. ఇది ఒక ప్రమాదకరమైన ధోరణి. దేశ ప్రయోజనాలు ముఖ్యం అన్న విషయాన్ని ప్రభుత్వం ప్రతి పౌరునికి బలవంతాన్నైనా అర్థం చేయించాలి. లేదంటే దేశంలో ఇలా విషబీజాలు నాటుతూనే ఉంటారు, విషవృక్షాలు మొలుస్తూనే ఉంటాయి. కాబట్టి మన చుట్టూ కూడా మనం అందరితో మాట్లాడాలి. ఎక్కడో ఏదో జరుగుతుంటే దానికి ఇక్కడ స్పందనలు ఎందుకు? ఇక్కడ ర్యాలీలో పాలస్తీనా జెండాల అవసరం ఏంటి? అసలు పాలస్తీనాకు మనకి ఏం సంబంధం? మన దేశ ప్రయోజనాలు మనకు ముఖ్యం కదా. మన దేశ ప్రయోజనాలు పణంగా పెట్టి ఏదో ఒక దేశంలో ఉన్న ఏదో ఒక వర్గానికి మనం కొమ్ము కాద్దామా? రేపు వాళ్ళు వాళ్ళ ప్రయోజనం కోసం మనల్ని అంతం చేయాలని చూస్తే? కాబట్టి ప్రభుత్వం కూడా ఇటువంటి వారిని ఎక్కువ ఉదాసీనంగా వ్యవహరించకుండా ఇజ్రాయెల్ ఏ విధంగా అయితే కఠినంగా తన దేశ ప్రయోజనాల కోసం పనిచేస్తుందో దాన్ని ఆదర్శంగా తీసుకొని మన ప్రభుత్వం కూడా భవిష్యత్తులో పనిచేస్తుందని ఆశిద్దాం. జై హింద్.